హలో అండి అందరికీ, welcome to our channel. ఇది ఈరోజు మార్నింగ్ అయితే లేవగానే స్కూల్కి అయితే రెడీ అవ్వాలని చెప్పేసి నేను మార్నింగ్ 5కే లేచేసానండి. లేచి ఒక పక్కన ఇడ్లీ అయితే పెట్టాను, ఒక పక్కన కర్రీ చేయడానికి రెడీ చేస్తున్నాను. మా వారికి చాయ్ పెట్టడానికి పాలు తీసాను. ఇక్కడ లేవగానే ముందు వర్కే చేస్తూ ఉంటాం కదా, మధ్యలో మన వర్క్ అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటే ఇంకో ఇలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. జీలకర్ర డబ్బా అయితే కింద పడిపోయిందండి చేయి తగిలి. ఇంకా గిన్నెలన్నిటిని అయితే సర్ది పెట్టేసి రుద్దాలని పక్కన పెట్టేశాను. ఇంకా ఎవరూ అయితే లేవలేదు. ఇంకా వాళ్ళు లేచే లోపల పని అంతా చేసేసుకుందామని చెప్పేసి కర్రీ కూడా తాలింపేస్తున్నాను. ఆ రోజు తోటకూర ఫ్రై అయితే చేశాను. ఇడ్లీ కూడా కంప్లీట్ అయింది. దాన్ని అయితే హాట్ బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. ఇంకా హాట్ బాక్స్ లేకుండా అలానే వదిలేసాను మనకు, అదైతే వేడి తగ్గుతూ ఉంటుంది కదా, పిల్లలు ఇక తినరు వేడి లేకపోతే. వర్షం అయితే బాగా పడుతుంది కదా, మీ ఊర్లో అయితే పడుతుందా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఫ్రై ఎందుకు చేస్తున్నాను, టమాటా వేస్తే ఎక్కువగా తినరు. ఇంకా మా బాబు అయితే 5:36 కల్లా లేచి ఇగో మార్నింగ్ లేవగానే టీవీ పెట్టేసుకున్నాడు. ఇంకా బట్టలు కూడా మిషన్లో వేసాను కదా, అవైతే ఇటు సైడ్ అయితే ఆరేసాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయాము. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి, ఇంకప్పటికే టైం అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత మా పాప అయితే ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా నేను బాబు స్కూల్ నుంచి రాగానే వాడికైతే ఎగ్ రైస్ అయితే కావాలని అడిగాడు, చేసేసాను. ఇంక ఇద్దరం ఇక్కడ బొమ్మలు చూసుకుంటూ తింటున్నాము. ఏంటోనండి, పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళు బొమ్మలు చూస్తూ ఉంటే మనకు కూడా అదే అలవాటు ఉంది. నాకైతే మా పిల్లలు బొమ్మలు చూస్తూ చూస్తూ నాకు కూడా అలవాటు చేశారు. ఎప్పుడైనా టీవీ ఆన్ చేస్తే మర్చిపోయి నేను బొమ్మలు పెట్టుకుని చూస్తున్నాను. ఇంకెక్కడైతే స్నానాలు చేయించేసి వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ హోంవర్క్ అయితే రాపిస్తున్నానండి. స్కూల్కి వెళ్ళి వస్తున్నాను కదా, కొంచెం ఎంత అనుకున్నా కానీ వెళ్తూ డల్గా ఉంటుంది, అలవాటు లేదు కదా, చాలా అవుతుంది కదా బయటికి వెళ్ళక. అందువల్ల ఇంకా ఇక్కడ లంచ్కి అయితే నైట్ మా వారు చికెన్ అయితే తెచ్చుకున్నారు, దాన్ని కర్రీగా అయితే చేసేసాను. ఇంకా పిల్లలు కానీ ఇక్కడ కర్రీ అయితే డిఫరెంట్గా ములక్కాయలు అయితే వేస్ట్ చేశానండి, చాలా బాగుంటుంది. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో చేయడం. ములక్కాయ వేసుకుని చికెన్ కర్రీ వండుకుని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ర్యాండమ్గా వీడియో తీస్తున్నానండి, మార్నింగ్ ఈవినింగ్ అలా అని లేకుండా. ఇంకా తర్వాత టమాటాలు ఇవి కూడా వేసేసాను. ఇది కర్రీ కూడా మామూలుగా మనం ఎలా వండుకుంటామో అలానే వండుకోవాలి. మనం చికెన్ అంతా ఉడికిన తర్వాత టమాటా వేస్తాం కదా, ఆ టమాటా వేసేటప్పుడు ములక్కాయని కూడా వేసేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర, చికెన్ మసాలా వేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ట్రస్ట్ మీ. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా తినడానికి అని చెప్పేసి రెడీ అయ్యారు. బాబు అయితే వద్దని చెప్పేశాడు, ఎందుకంటే ఫ్రైడ్ రైస్ తిన్నాడు కదా, వద్దు అన్నాడు. ఇంకా పాపనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేసాము. ఇక్కడ ఆమెకే తినిపిస్తున్నానండి. ఈమె ఒక్కొక్క రోజు తింటుంది, లేదా తినిపించాలి. ఎంత టార్చర్ పెడుతుందో. ఇదైతే ఆ నెక్స్ట్ డే సాటర్డే మాకైతే లీవ్ ఇచ్చారు. ఆ రోజు ఇంట్లోనే ఉన్నాను. మార్నింగ్ అయితే ఏం టిఫిన్ చేయలేదు. ఆఫ్టర్నూన్కి అయితే పులిహోర, పప్పు, రైస్, ఆమ్లెట్ అయితే వేసేసాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు చేసిన పులిహోరని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ ఈరోజు పులిహోరని కూడా బాగా తినేసారండి మా పిల్లలు. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఇంకా మీ ముందుకైతే చాలా మంచి మంచి వీడియోస్ని అయితే తీసుకొస్తాను. బిజీగా ఉన్న ఆడవాళ్ళు వర్క్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి.